Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బెంగళూరు BTM Sai మందిరంలో జరిగిన ఒక లీలను మీ అందరితో పంచుకోవడానికి మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. 2011వ సంవత్సరంలో యథార్థంగా జరిగిన ఒక సంఘటన ఏం జరిగిందో అందరం కలిసి తెలుసుకుందాం. శ్రీ శ్రీధర్ గారి పునర్జన్మ.
భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ, గురు మహారాజ్ గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ.
2011వ సంవత్సరంలో ఒకసారి మా నాన్నగారైన శ్రీధర్ గారికి కడుపులో నొప్పి ఒక్కసారిగా వచ్చింది. తట్టుకోలేనంత స్థితిలో ఉన్నారు. అప్పుడు ఆసుపత్రిలో చేర్చాము. డాక్టర్లు పరీక్ష చేసి ప్యాన్క్రియాటిటిస్ వ్యాధి అని చెప్పారు. ఆ వ్యాధి వల్ల ఏ రోజు ఎలా మారుతుందో చెప్పలేమని డాక్టర్లు చెప్పారు. అంతేకాకుండా రోజుకు 35,000 రూపాయల దాకా ఖర్చు అయ్యేది. ప్రతిరోజు అంత డబ్బు ఖర్చు పెట్టే స్తోమత మాకు లేదు. అంత ఖర్చు పెట్టినా మా నాన్నగారు బ్రతకడం చాలా కష్టమని డాక్టర్లు చెప్పారు. పై విషయాన్ని అమ్మ కళ్యాణి మా బంధువులందరికీ ఫోను ద్వారా తెలియపరిచింది. అమ్మ అంతటి బాధ దుఃఖం తనలోనే దిగమృంగుకుని మేము అధైర్యపడతామేమోనని ఉద్దేశంతో నాకు, అంటే నా పేరు రిషిక్, చెల్లెలు అయిన త్రివిఘ్నకు ధైర్యం చెప్తూ అంతా బాబా చూసుకుంటాడు అనేది. ఇంతలో మా బంధువులు ఆసుపత్రిలో డాక్టర్లను విచారించి ఇంటికి వచ్చారు. వారు మా ఇంటి గదిలో కూర్చుని మా నాన్నగారు బ్రతకడం కష్టం అని మాట్లాడుకుంటున్న విషయం నా చెల్లెలు త్రివిఘ్న వినేసింది. అప్పుడు అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ గదిలో వారు మాట్లాడుతూ ఉంటే విన్నాను.
నాన్న లేని ఈ లోకం మనకు వద్దు, అలా జరగరానిది ఏదైనా జరిగితే తక్షణమే మనం ముగ్గురం కూడా ప్రాణాలు వదిలేద్దాం అని అమ్మతో ఏడుస్తూ చెప్పింది. అప్పుడు నా చెల్లి వయసు 13 సంవత్సరాలు. అమ్మ దుఃఖాన్ని ఆపుకోలేక అలానే చేద్దాం తల్లి అన్నది. ఎందుకంటే నాన్నగారు లేనిదే మేము బ్రతకలేమని అర్థమైంది. మా నాన్నని మాకు బాబా ఇస్తాడా, లేదా ఆయనతో పాటు మా ముగ్గురిని కూడా తీసుకువెళతాడో బాబాకే వదిలివేద్దాం. ఒకరోజు రాత్రి 10 గంటల తర్వాత హాస్పిటల్ నుండి అమ్మకి ఫోన్ వచ్చింది. మేము హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ నాన్నకి ఊపిరి పీల్చడం కష్టమైంది. నాన్నకు వెంటిలేటర్ పెట్టారు. ఒక్క క్షణం ఆలస్యమైనా నాన్నగారి ప్రాణం పోయేది అని డాక్టర్లు అన్నారు. వెంటిలేటర్ పెట్టినా నాన్న కోమాలోకి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని డాక్టర్లు చెప్పారు. చెల్లి నేను ఏడుస్తున్నాము. అమ్మ వెంటనే తేరుకుని శేఖర్రాజు అంకుల్కి ఫోన్ చేసింది. శేఖర్రాజు అంకుల్ బాబా విభూతిని తీసుకుని వచ్చారు. ఆయన ఐసీయూలోనికి వెళుతుంటే సెక్యూరిటీ వాళ్ళు ఆయన్ని ఆపకపోవడం ఆశ్చర్యం అనిపించింది. పాసు లేకుండా పగలు కూడా ఐసీయూలోనికి పంపించని వాళ్ళు అంకుల్ని ఏమీ అనకపోవడం ఆశ్చర్యం కదా. అంకుల్ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్నకు ఊది పెట్టి నోట్లో కొంచెం వేశారు. కొంచెంసేపు మాతో మాట్లాడి వెళ్ళిపోయారు. ఊది వేసిన 10 నిమిషాలకు నాన్నలో కదలిక చూసి డాక్టర్లు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే నాన్న కదలకపోతే కోమాలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత నాన్న మాతో మాట్లాడరు. ఇది ఊది మహత్యం కాకపోతే మరేమిటి? నాన్న ఐసీయూలో 45 రోజులు వెంటిలేటర్ మీదనే ఉన్నారు. చేతిలో డబ్బులు అయిపోయాయి. రోజుకు 35 నుండి 40 వేలు ఎలా తెస్తాము? మాకు తెలిసిన కొందరు సహాయం చేస్తామన్నారు. కానీ ఎంతమంది దగ్గర తీసుకోగలము? అప్పుడు శేఖర్ రాజు అంకుల్ అమ్మతో ఒక మాట అన్నారు. అమ్మ, ఎవరి ముందు చెయ్య చాపాల్సిన అవసరం బాబా ఇవ్వడు అని. అమ్మ వెంటనే బాబా గుడికి BTM వెళ్ళి బాబా ముందు కూర్చుని చేయి చాపి తనకు సహాయం చేయమని అడిగింది. డబ్బుల విషయంలో బాబా మీదనే భారం వేసింది. 4 రోజుల్లో ఆఫీస్ వాళ్ళు అమ్మకి ఫోన్ చేసి 20 లక్షల దాకా ఇన్సూరెన్సు వచ్చిందని, డబ్బులకి ఇంకా ఇబ్బంది ఉండదని చెప్పారు.
అంకుల్ చెప్పింది నిజమే. బాబా ముందు సహాయం కోసం చేయి చాపితే ఎవరిని సహాయం కోసం అడగాల్సిన అవసరం రాదు. అప్పుడు మాకు 30 లక్షల దాకా హాస్పిటల్కి ఖర్చయింది. కానీ మాకు ఒక్క రూపాయి కూడా అప్పు చేయాల్సిన అవసరం రాలేదు. బాబా మమ్మల్ని ఆర్థికంగా కూడా ఆదుకున్నారు. ఇకపోతే BTM గుడికి వచ్చే వారిలో చాలామంది నాన్న గురించి ప్రార్థనలు చేసేవారు. ప్రతి శనివారం సత్సంగం జరిగేటప్పుడు నాన్న గురించి బాబాకి చెప్పి పారాయణ చేసేవారు. దత్త మందిరంలో మృత్యుంజయ మంత్రం నాన్న పేరు మీద జరిగేది. ఇలా ఇంచుమించు నాన్న హాస్పిటల్లో 3 నెలలు ఉండడం జరిగింది. గుడికి వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు విష్ణు సహస్రనామ పారాయణ 48 రోజులు చేస్తున్నామనో లేదా వారి సొంత ఊరిలో జపం చేస్తున్నామని చెబుతూ ఉండేవారు. వారికి అలా చేయాలని ప్రేరణ ఇచ్చింది బాబా కాకపోతే మరెవరు అయి ఉంటారు? ఇదంతా బాబా లీల. నాన్న హాస్పిటల్లో ఉండగా మాతో ఒక విషయాన్ని చెప్పారు. ఆయన ఒక అందమైన లోకం చూశానని, అక్కడ అందమైన పూల తోటలు ఉన్నాయని, అక్కడ వెలుతురు తప్ప చీకటి లేదని, ఆ లోకం చాలా అందంగా ఉందని, అది మన లోకంలా లేదు అని చెప్పారు. అది ఏ లోకమో మాకు అర్థమైంది. బాబా నాన్నకే కాదు మాకు కూడా పునర్జన్మని ఇచ్చారు. అది అన్ని రకాలుగా సహాయం చేసిన బాబా రుణాన్ని మేము ఎన్ని జన్మలైనా తీర్చుకోలేము. సాయినాథుని నమ్మిన వారికి ఈ రకంగానే సాయి ఆదుకుంటాడన్నది మరొక్కసారి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాము. సాయిని నమ్ముకుంటూ, సాయిని ధ్యానిస్తూ, సాయిని పూర్తిగా నమ్ముకుంటే మనకు సాయినాథుడు అన్ని రకాలుగా మనల్ని కాపాడుతాడని విశ్వసిస్తూ మరొకసారి అందరికీ ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం పుష్కలంగా లభించాలని మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన సాయిలీలతో మీ ముందుకు వస్తాను. ఈ కథ విన్న వారందరూ తప్పకుండా అందరికీ షేర్ చేసి, ఎప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనుండే బెల్ బటన్ మ్రోగించి మన మోహనవాణి ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ధన్యవాదాలు.
భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం. భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ గురు మహారాజ్.
సద్గురు జై జై సాయినాథ సద్గురు జై జై సాయినాథ సద్గురు జై జై.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.